దేవుని పరిశుద్ధ నామమున స్తోత్రాలు. ఈ యొక్క టీవీ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు తెలియజేస్తా ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఐదు వచనాన్ని మనం చదువుతున్నప్పుడు, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరములను వీధుల మూలలో నిలిచి ప్రార్థన చేయటం వారికి ఇష్టము, వారు తమ ఫలము పొంది ఉన్నారని మీతో చెప్పుచున్నాను. చదవబడినటువంటి వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నటువంటి చేస్తున్నప్పుడు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ప్రధానంగా మూడు విషయాలు బోధించారు. మూడు విషయాల్లో ప్రతి ఒక్కరు కూడా తమ వ్యక్తిగత ఆత్మీయ జీవితానికి సంబంధించి ఈ మూడు సంఘటనలు, ఈ మూడు సందర్భాల్లో, ఈ మూడు విషయాల్లో ప్రతి వ్యక్తి కూడా ఎలా ఉండాలంటే తన వ్యక్తిగతమైనటువంటి జీవితం రహస్యంగా ఉండాలని యేసు ప్రభు ఇందులో చెప్తా ఉన్నారు. రహస్యంగా ఉండాలి మూడు విషయాల్లో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి క్రైస్తవుడు కూడా, దేవుణ్ణి ఆరాధించే ప్రతి ఒక్కరు కూడా ఈ మూడు విషయాల్లో తమ వ్యక్తిగత జీవితాలకు సంబంధించి రహస్యంగా ఉండాలి. అసలు ఏంటి ఈ మూడు విషయాలు, ఏ ఏ విషయాల్లో రహస్యంగా ఉండాలని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, మొట్టమొదటిగా మనం చూస్తున్నప్పుడు ధర్మ కార్యాల గురించి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నీవు ధర్మం చేయనప్పుడు మరి రహస్యంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంటుంది. నీవు ధర్మం చేయనప్పుడు ఒక చేతితో ఇచ్చింది మరొక చేతికి తెలియకుండా ఉండాలని మొట్టమొదటి విషయము అక్కడ మనకు తెలియజేస్తుంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో మనం మొదటి నుంచి ఆ విషయాలు చూసినప్పుడు మనకు అర్థమవుతూ ఉంటాయి. చూడండి, మనుషులకు కనబడవలనని వారి ఎదుట నీతి కార్యాలు చేయకుండా జాగ్రత్త పడి లేని యెడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. మనుషులకు కనబడవలనని మీ ధర్మకార్యాలు చేయొద్దని యేసు ప్రభు చెప్తున్నాడు. ఈనాడు చాలామంది ధర్మకార్యాలు చేస్తారు, కానీ వారు పేరు ప్రఖ్యాతల కోసం, గొప్పల కోసం, మనుషుల మెప్పు కోసం, ఇతరులకు తెలిసేటట్లుగా, అనేకులకు తెలిసేటట్లుగా పొగిడింపుల కోసం ధర్మకార్యాలు చేస్తూ ఉంటారు. ఈనాటి క్రైస్తవ సమాజంలో కూడా సంఘాల్లో కానీ మందిరాల్లో కానీ అనేకమైనటువంటి సందర్భాలు ఇలాంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. ఒక వ్యక్తి ఒక మందిరంలో ఏదైనా ఒక వస్తువు కొన్నప్పుడు ఆ వస్తువు మీద అతని పేరు రాయబడుతూ ఉంటుంది. ఒక కుర్చీ కానీ ఒక ఫ్యాన్ చూసినప్పుడు ఆ ఫ్యాన్ రెక్క మీద అతని పేరు మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే అది పలానా వ్యక్తి కొన్నాడు, పలానా వ్యక్తి స్పాన్సర్ చేశాడు, ఇదిగో నేను ఇచ్చాను ఇది అని చెప్పుకోవటం కోసం. అది చూసినప్పుడల్లా ఆ వ్యక్తి గుర్తుకు రావాలి. ఆ వ్యక్తిని మరి మనుషుల మెప్పు కోసం పేరు ప్రఖ్యాతల కోసం ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఎవరు ఏ ధర్మకార్యాలు చేసినా, ఏది ఇచ్చినా, కొంతమంది పండగలకి పలహారం ఇచ్చినటువంటి సమయంలో కానీ, లేదంటే ఇంకొకటి ఇంకొకటి కానుకలు ఇచ్చినప్పుడు వాళ్ళ పేరుని మైక్లో మరి స్టేజ్ మీద చెప్పాలని వాళ్ళు ఇష్టపడతారు. ఇదిగో పలానా వ్యక్తి, పలానా రవితేజ అన్న ఇదిగో ఐదు వేల రూపాయలు ఇచ్చారు, పలానా రవితేజ అన్న ఆయన ఇదిగో ఫ్యాన్ కొన్నారు మందిరానికి అని చెప్పాలని ఆతృత పడుతుంటారు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే మనుషులు నన్ను పొగడాలి, ఇష్టపడాలి, మెచ్చుకోవాలి, మనుషుల ఘనత కోసం. కానీ దేవుడి యొక్క వాక్యం ఇక్కడ ఏం చెప్తుందంటే మనుషులకు కనబడవలనని మీ నీతి కార్యాలు జరగకుండా చూసుకోమని దేవుని యొక్క వాక్యము ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. మొట్టమొదటి విషయంలో యేసు రహస్యంగా ఉండాల్సినటువంటి విషయం ఏమిటంటే, నీవు ధర్మము చేయనప్పుడు, మూడో వచనాన్ని మనం చూస్తున్నప్పుడు ఇక్కడ నీవు ధర్మం చేయనప్పుడు నీ ధర్మం రహస్యంగా ఉండు నిమిత్తం నీ కుడి చేయి చేయనది ఎడమ చేతికి తెలియకుండా ఉండవలెను, అట్లయితే రహస్యమందు చూసి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ఎప్పుడైతే నువ్వు చేసేటటువంటి ధర్మము, నువ్వు చేసేటటువంటి సహాయము, నువ్వు చేసేటటువంటి నీ స్పాన్సర్షిప్ అనేది ఇతరులకు తెలియకుండా, మూడవ కంటికి తెలియకుండా, మరో చేతికి తెలియకుండా ఉంటే దేవుడు అంటే నీకు మంచి ప్రతిఫలం ఇస్తాడని దేవుడు ఇక్కడ చెప్తా ఉన్నాడు. నీ ధర్మ కార్యముల విషయంలో నీవు రహస్యంగా ఉండాలి. ఇక మనం రెండు మూడు రెండు మూడు విషయాలు ఆలోచన చేస్తున్నప్పుడు మూడో విషయం ఏంటంటే ఉపవాసము చేయనప్పుడు కూడా నీవు రహస్యంగా ఉండాలని ఇక్కడ చెప్తూ ఉంటారు. చూడండి, పదహారో వచనాన్ని మనం చూస్తున్నప్పుడు ఇక్కడ మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండుకుడి, తాము ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు, వారు తమ ఫలము పొంది ఉన్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కొంతమంది ఉపవాసం ఉంటారంట ప్రియులారా. వారు ఉపవాసం చేయనప్పుడు ఎలా ఉంటారంటే మనుషులకు కనబడాలని, మనుషులకు తెలియాలని ఉపవాసము ఉన్నట్టుగా ముఖాలు వికారం చేసుకుని నీరసంగా పెట్టుకుని మనుషులు ఎదుట ప్రవర్తిస్తూ ఉంటారు. అలా ప్రవర్తిస్తున్నటువంటి టైంలో ఎందుకు ఇలా నీరసంగా ఉన్నా, ఏమైందని అడిగినప్పుడు వాళ్ళు వెంటనే చెప్పేది ఏంటంటే, ఈరోజు ఉపవాసం పొద్దునుంచి ఏం తినలేదు, పొద్దునుంచి ఏమీ తాగలేదు, నేను ఎలా ఉపవాసం ఉన్నాను, పలానా అవసరత కోసం, పలానా అక్కర కోసం, నాకు అది కావాలని, ఇది తీరాలని నేను ఈ విధంగా ఉపవాసం ఉన్నాను, ఇంక ఇదంతా చెప్పుకొచ్చేస్తారు. వాళ్ళు అడిగేటట్లుగా ప్రవర్తిస్తారు, నీరసంగా పెట్టుకుని వాలిపోయినట్లుగా, మరి నీరసంగా పెట్టుకుని వాళ్ళు బిహేవ్ చేసి ఆ ఎదుటి వాళ్ళు అడిగిన వెంటనే ఈ విషయం చెప్పి, అంటే వాళ్ళు ఉపవాసం ఉన్నది ఎందుకంటే నిజానికి దేవుని ద్వారా ఏదో కార్యాన్ని పొందాలని కాదు, వాళ్ళు వేషధారులు అని బైబిల్ చెప్తా ఉంది. మనుషులకు కనబడాలనని వాళ్ళు ఉపవాసాలు ఉంటారని దేవుని యొక్క వాక్యము ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మనుషులు మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి, వేషధారులు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది.
ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడాలని కాక రహస్యము నీ తండ్రికే కనబడాలనని నీ ఉపవాసము చేయనప్పుడు నీ తలంటుకుని ముఖము కడుక్కొనుము. నీ ఉపవాసం ఎలా చేయాలో, ఎలా చేస్తే ఆయన ఇష్టపడతాడో, నీ ఎలాంటి ఉపవాసాన్ని ఆయన కోరుకుంటున్నాడో, ఉపవాసం అనేది ఎలా ఆచరించాలో ఆ కింద ఇక్కడ చెప్తున్నట్లుగా ఈ యొక్క పదిహేడవ వచనంలో మనం చూస్తూ ఉంటాం. ఆ పద్దెనిమిది వచనంలో వెంటనే చెప్తున్నాడు, అప్పుడు రహస్యమందు చూస్తున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చిన దేవునికి వాక్యము సెలవిస్తూ ఉంది. ఎప్పుడైతే దేవునికి మాత్రమే, తండ్రికి మాత్రమే తెలిసేటట్లుగా నీ ఉపవాసం అనేది ఉంటుందో అప్పుడు రహస్యమైన తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తున్నాడు. మొదట మనం చదువుకున్నాం, నీ ధర్మ కార్యాలు తండ్రికి మాత్రమే తెలిసేటట్లుగా ఉంటే అప్పుడు ఆయన ప్రతిఫలం ఇస్తాడని దేవుని. ఇక్కడ మూడో విషయంలో కూడా మనం చూస్తున్నప్పుడు ఉపవాసము కూడా తండ్రికి మాత్రమే తెలిసేలాగున ఉంటే అది దేవునికి ప్రతిఫలం ఇస్తాడని దేనికి వాక్యం చెబుతుంది. అలా కాదు కాకుండా అలా కాకుండా మనుషులకు కనబడేటట్లుగా, మనుషుల మెప్పు కోసం, మనుషుల పొగిడింపుల కోసం, గొప్పల కోసం నీవు ఉపవాసము చేసినా, ధర్మకార్యాలు చేసినా, ప్రార్థన చేసినా, ఇంకోటి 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 నువ్వు ఏది చేసినా కూడా అది నీకు ఆశీర్వాదం కాదు, అది నీకు మేలైతే కాదని దేవునికి వాక్యం చెప్తుంది. అంత మాత్రమే కాదు, నీవు అలా చేస్తే వేషధారు అని దేవునికి వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే ఇక రెండో విషయాన్ని నేను మొదటి విషయాన్ని మూడో విషయాన్ని చెప్పి రెండోది ఎందుకు ఆపానంటే, ఈ రోజు నా వర్తమానంలో రెండో విషయం గురించి మనము చాలా క్లియర్గా ధ్యానం చేయబోతా ఉన్నాం. ఏంది ఈ రెండో విషయం అంటే ప్రార్థన, ప్రేయర్. ప్రార్థన గురించి దేవునికి వాక్యం ఏం సెలవిస్తూ ఉంది అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు ప్రధానంగా మనం చూస్తున్నటువంటి విషయాన్ని మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఐదో వచనాన్ని మనం చూస్తున్నప్పుడు, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరములోను వీధుల మూలలో నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ప్రార్థన చేసేటటువంటి వారిలో కూడా వేషధారులు ఉన్నారని దేనికి వాక్యం సెలవిస్తా ఉంది. ఏంటి అసలు వేషధారణ అంటే, ప్రార్థన చేసేటప్పుడు అంటే వాళ్ళ యొక్క లక్షణాలు మనం ఇక్కడ చూస్తున్నప్పుడు ప్రియులారా చూడండి, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరాల్లో వీధుల మూలలో నిలిచి ప్రార్థన చేయటం వారికి ఇష్టము అని దేనికి వాక్యం సెలవిస్తుంది. అంటే కొంతమంది ప్రార్థన ఎక్కడ చేస్తారంటే చర్చిల్లోనే చేస్తారు, పది మందిలోనే చేస్తారు. ఎందుకంటే ప్రార్థనకు దేవుడు ప్రతిఫలం ఇవ్వాలని కాదు, అందరికీ వినపడాలి, అందరికీ తెలియాలి, పలానా వ్యక్తి ఎంత ప్రార్థన పరుడో, పలానా వ్యక్తి ఎంత ప్రార్థన పరురాలు, ఎంత బాగా ప్రార్థన చేస్తుందో, ఎంత గట్టిగా ప్రార్థన చేస్తుందో అని మనుషుల మెప్పు కోసం అంట సమాజ మందిరాల్లోను వీధుల్లోను సంఘాల్లోను పది మంది ఉన్న చోట మాత్రమే ప్రార్థన చేస్తారు. కానీ వాళ్ళు వ్యక్తిగతంగా ప్రార్థన జీవితం అయితే వాళ్ళ జీవితంలో ఉండదు. ఒక భక్తుడు చెప్పాడు ప్రియులారా, వ్యక్తిగతంగా ఒంటరిగా ఎక్కువసేపు ప్రార్థన చేసేవాళ్ళు బహిరంగంగా క్లుప్త ప్రార్థన చేస్తున్న దేనికి వాక్ ఒక భక్తుడు తన అనుభవాన్ని బట్టి ఒక నిర్వచనాన్ని ఇచ్చాడు. నిజమే, నిజమైనటువంటి ఒక క్రైస్తవుడు, ప్రార్థనాపరుడైనటువంటి వాళ్ళు వ్యక్తిగతంగా ఒంటరిగా ఎక్కువ ప్రార్థన చేస్తారు. పది మందిలో ఉన్నప్పుడు వాళ్ళు క్లుప్తంగా అవసరమైనటువంటి సందర్భాన్ని బట్టి క్లుప్త ప్రార్థన చేస్తారు. కానీ ఇక్కడ వేషధారుల పరిస్థితి మనం చూస్తున్నప్పుడు వాళ్ళు ఎలా ప్రార్థన చేస్తారంటే, అవకాశం దొరికితే చాలు పది మందిలో మైక్ పట్టి ఇక దంచేస్తారు ప్రార్థన. చాలా సమయాన్ని తీసుకుని చాలా గంభీరంగా ప్రార్థన చేస్తారు. ఎందుకంటే ప్రార్థనకు దేవుడు ప్రతిఫలం ఇవ్వాలని కాదు, కానీ మనుషుల మెప్పు కోసం, ఘనత కోసం, పొగిడింపు కోసమే వాళ్ళు అలా ప్రార్థన చేస్తారు. అలాంటి వాళ్ళని వేషధారులను ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడాలని సమాజ మందిరంలోని వీధుల మూలలోను నిలిచి ప్రార్థన చేయటం వాళ్ళకి ఇష్టం. అలా ప్రార్థన చేయడం వాళ్ళకి ఇష్టం, వాళ్ళ వేషధారులకి. మరి నీ ప్రార్థన జీవితం ఎలా ఉందో ఒకసారి ఆలోచన. వాళ్ళు తమ ఫలము పొంది ఉన్నారని నిత్యముగా మీతో చెప్పుచున్నాను అని చెప్పి వెంటనే ఇక్కడ అసలు ప్రార్థన ఎలా చేయాలో ఇక్కడ చెప్తున్నాడు. నీవు ప్రార్థన చేయనప్పుడు గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. నువ్వు ప్రార్థన చేసేటటువంటి టైంలో అసలు నీకు అవసరత అనేది ఉంటే, దేవుని యొక్క సహాయం నీకు కావాలంటే, నీ ప్రార్థనకు జవాబు కావాలంటే, నీ ప్రార్థనకు ప్రతిఫలము కావాలంటే, దేవుడి నీ మొర్ర ఆలకించాలంటే నీవు ఎలా చేయాలో తెలుసా? ప్రార్థన రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయను. అంతేగాని చాలా క్లియర్గా దేవుని యొక్క వాక్యం, నీవు గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయి. తండ్రికి మాత్రమే తెలిసేలాగన, తండ్రికి మాత్రమే వినిపించేలాగన, తండ్రి మాత్రమే ఆలకించేలాగన నీ ప్రార్థన ఉంటే ప్రార్థన ప్రతిఫలం. కొంతమంది ప్రార్థన చేస్తే వాళ్ళ ఇంట్లో ప్రార్థన చేస్తే పక్కింట్లో కూడా వినిపిస్తుంది. చాలా గట్టిగా చేస్తారు. ఎందుకంటే పక్కింటి ఫలానా ఆవిడ ప్రార్థన చేస్తుంది, ఫలానా ఆయన ప్రార్థన చేస్తున్నాడు. మనుషుల మెప్పు కోసం, గొప్ప కోసం, ఘనత కోసం అలా ప్రార్థన చేయటం ప్రార్థన అది వాక్యానుసారం కాదు. అలాంటి వాళ్ళని బైబిల్ ఏమంటుందో తెలుసా? వేషధారులను దేవునికి వాక్యం సెలవిస్తోంది. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమని తండ్రికి ప్రార్థన చేయి, అప్పుడు రహస్యమందు చూసి తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడని దేవునికి వాక్యం సెలవిస్తోంది. ఇంకా ప్రార్థన ఎలా చేయాలో ఇక్కడ మనకి నేర్పిస్తా ఉన్న దేవుని వాక్యం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన వాటిలో వచ్చింపవద్దు. విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడినని వారు తలచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి, మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. అన్యజనుల వలె ప్రార్థనలు విస్తారమైనటువంటి ప్రార్థనలు వద్దు. చాలామంది కొంతమంది ప్రార్థన చేస్తారు, అవకాశం ఇస్తే పట్టుకుని ఇక వదలరు. రెండు నిమిషాలు ప్రార్థన చేయంటే పది నిమిషాలు, పావు గంట, అరగంట ప్రార్థన చేసి ఇంకా ఎక్కడ లేనివన్నీ ప్రపంచంలో అన్ని సమస్యలు, అన్ని విషయాలు అన్నీ కూడా తిరగేసుకొచ్చి ఆ ప్రార్థ సమయాన్ని వృధా చేస్తూ ప్రార్థన చేస్తారు. దేవుని యొక్క వాక్యం ఇక్కడ అన్యజనులలో వ్యర్థమైన మాటలు వచ్చడం పోవద్దు. ప్రార్థనలో ఏది పడుతుంది మాట్లాడద్దు.
ప్రార్థన అంటే ఏంటి? జీవము గల దేవదేవునితో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు, దేవుని నీ దగ్గర నువ్వు సహాయం కోరుతూ ఉన్నావు. ఏమంటే ఒక విషయాన్ని ఆలోచించండి. ఈ లోకంలో ఒక అధికారి దగ్గరికి, ఒక ప్రభుత్వ అధికారి దగ్గరికి కానీ, ఒక కలెక్టర్ దగ్గరికి కానీ, ఒక మినిస్టర్ దగ్గరికి కానీ ఏదైనా నీ అవసరత నిమిత్తం, అక్కర నిమిత్తం నువ్వు వెళ్ళినప్పుడు ఎంత వినయంగా చేతులు కట్టుకుని కాళ్ళు రెండు దగ్గరికి పెట్టుకుని జాగ్రత్తగా నిలబడి అయ్యా అని చెప్పి పలానా నీ యొక్క సమస్యను చాలా క్లుప్తంగా చెప్పి సహాయాన్ని కోరుకుంటావు కదా. మరి జీవము గల దేవదేవుడు, ఆకాశమందు ఆసీనుడైనటువంటి వాడు, భూమి ఆకాశమును సృష్టించినటువంటి సర్వశక్తుడైనటువంటి దేవదేవుని దగ్గరికి ఆయన సహాయం కోసం వచ్చినటువంటి నీవు ఎలా ప్రార్థన చేయాలో ఒకసారి ఆలోచన చేయి. విస్తరించి అనవసరమైనటువంటి మాటలు మాట్లాడవద్దు దయచేసి. వేషధరుల వల్ల మన ప్రార్థన ఉండకూడదు. నువ్వు ప్రార్థన చేయనప్పుడు ఇదిగో ఆయన చెప్తున్నాడు, నీ అవసరత ఏంటో, నీ అక్కరేంటో, నీకేం కావాలో నాకు ముందే తెలుసు అంటున్నాడు ఆయన. నువ్వు ఏ విషయంలో నీ ఏ అవసరత ఉన్నా ఆయనకు ముందే తెలుసు కాబట్టి నువ్వు ఆ విధంగా ఈ విధంగా నువ్వు ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. నువ్వు క్లుప్తంగా ప్రార్థన చేయాలి, వినయంతో తగ్గించుకుని దీనత్వము కలిగి ప్రార్థన చేయాలి. అసలు ప్రార్థన జీవితంలో ఇద్దరు వ్యక్తులని ఈ రోజు నేను మీకు పరిచయం చేయబోతా ఉన్నా. చూడండి, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం నుండి పద్నాలుగు వచనాలు మనం చూస్తున్నప్పుడు, పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం మనం చదువుతున్నప్పుడు చూడండి, తామే నీతిమంతులమని తమ్మును నమ్ముకుని ఇతరులను తృణీకరించి కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువారు ఆనాటి ప్రజలకి అనేకమైనటువంటి సందేశాలు, అనేకమైనటువంటి వాక్యాలు బోధిస్తూ ప్రతిదీ కూడా వారికి అర్థమగు రీతిలో ఆయన ఉపమానాల రూపంలో చెప్పారు. అలా చెప్తూ ఇక్కడ ఒక ఉపమానాన్ని చెప్తూ ఈ ఉపమానంలో ఇద్దరు వ్యక్తులని ఆనాటి ప్రజలకి ఈనాడు వాక్యం ఇచ్చిన నీకు నాకు పరిచయం చేస్తే ఇద్దరు వ్యక్తులను మన మధ్యకి తీసుకొస్తా ఉన్నారు. ఈ యొక్క వాక్యంలో ప్రార్థన చేయటకి ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకరు సుంకరి. ప్రార్థన చేయటానికి అంటే ఇద్దరు వ్యక్తులు దేవాలయానికి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారంటే దేవాలయానికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? ప్రార్థన చేయడానికి వెళ్ళారు. ఆలోచన మంచిదే, వాళ్ళు ఎంచుకున్నటువంటి పని మంచి విషయమే. వాళ్ళు ప్రార్థన చేయడానికి ఇద్దరు వెళ్ళిన ఇద్దరు వెళ్ళి వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారట. ఒక వ్యక్తి ఎలా ప్రార్థన చేస్తున్నాడో చూడండి. పరిసయ్యుడు ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. పదకొండు వచనంలో మనం చూస్తున్నప్పుడు పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. వారమునకు రెండు మారులు ఉపవాసం చేస్తూ నా సంపాదన అంతటిలో పదే వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థన చేస్తాడు. పరిసయ్యుడు ప్రార్థన చూడండి ఎలా ఉందో. పరిసయ్యుడు అంటున్నాడు, దేవా ఇదిగో నేను ఎలా చేస్తున్నాను, ఎలా చే ప్రతి వారం మందిరానికి వచ్చేస్తున్నాను, దశంభాగాలు ఇచ్చేస్తున్నాను, ఏ పాపం చేయట్లేదు, పరిశుద్ధంగా ఉంటున్నాను, అది ఇది అని తనను తాను హెచ్చించుకుంటా ఉన్నాడు ప్రార్థనలో, తన గొప్పలు చెప్పుకుంటా ఉన్నాడు ప్రార్థనలో.
అయితే సుంకరి ఎలా చేస్తున్నాడో పదమూడో వచనాన్ని మనం చూస్తున్నప్పుడు, సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. ఒక్క మాట ప్రార్థన, దేవా పాపినైన నన్ను కరుణించు. ఒక్క మాటే. పైన పరిసయ్యుడు చాలా దీర్ఘ ప్రార్థన చేశాడు. నేను అది చేస్తాను, ఇది చేస్తాను, దేవా ఇదిగో నేను ప్రతి వారం వచ్చేస్తున్నాను, దశమభాగాలు ఇచ్చేస్తున్నాను, కానుకలు ఇచ్చేస్తున్నాను, అది చేసేస్తున్నాను, ఇది చేసేస్తున్నాను అని చెప్పి ఆ యొక్క పరిసయ్యుడు హెచ్చించుకుంటా ఉంటే ప్రార్థన చేస్తా, అలా ప్రార్థన చేస్తూ ఉంటే సుంకరి మాత్రం కనీసం ఆకాశం వైపు కన్నులు ఎత్తటికైనా ధైర్యం చాలక తనను తను ఎంత తగ్గించుకుంటున్నాడో చూడండి. అతను చేసిన ఒకే ఒక్క మాట ప్రార్థన, ఒక సింగిల్ వర్డ్, ఒక సింగిల్ సెంటెన్స్ ఏంటంటే తెలుసా? దేవా పాపినైనా నన్ను కరుణించు. ఎలాంటి ప్రార్థన ఎప్పుడైనా చేసావా నీ జీవితంలో? దేవా పాపినైనా నన్ను కరుణించు అని దేవునికి వాక్యం సెలవిస్తా ఉంది. ఆయన ప్రార్థన ఎలా చేస్తాడో ఒకసారి ఆలోచన చేయండి. అందుకని దేవుడు చెప్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నప్పుడు ప్రియులారా, అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడిననియు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడిననియు చెప్పెను. పరిసయ్యుడి కంటే సుంకరి నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. దేవుడు పరిసయ్యుని కంటే సుంకరి ప్రార్థన ఆలకించాడు. ఏ ఎందుకని? పరిసయ్యుడు ప్రార్థన చేయడానికే వచ్చాడు కదా, సుంకరి కూడా ప్రార్థన చేయడానికి వచ్చాడు కదా, పరిసయ్యుడు కూడా దేవాలయానికి వచ్చాడు కదా, సుంకరి కూడా దేవాలయానికి వచ్చాడు కదా. పరిసయ్యుడు ఏ దేవునికైతే ప్రార్థన చేశాడో సుంకరి కూడా అదే దేవునికి ప్రార్థన చేశాడు కదా. సుంకరి ఏ స్థలంలో అయితే ప్రార్థన చేశాడో పరిసయ్యుడు కూడా అదే స్థలంలో ప్రార్థన చేశాడు కదా. మరి ఎందుకు ఇద్దరి మధ్య వ్యత్యాసం వచ్చింది? విధానాన్ని మనం చూస్తున్నప్పుడు, ప్రార్థన జీవితంలో ప్రవర్తన మనం చూస్తున్నప్పుడు ప్రియులారా, ఒకరి ప్రార్థన ఆలకించబడింది, ఒకరి ప్రార్థన తృణీకరించబడింది. మనం కయీను హేబెలును చూస్తున్నప్పుడు కయీను తమ పంటలో తమ తాను చేసేటటువంటి వృత్తిలో నుంచి ఆ దేవునికి తీసుకొచ్చాడు. హేబేలు తాను చేసే వృత్తిలో నుంచి తను కలిగిన వాటిలో అర్పణ దేవునికి తీసుకొచ్చాడు. ఇద్దరూ అర్పణ తీసుకొచ్చారు, ఇద్దరు దేవుని దగ్గరికి తీసుకొచ్చారు. కానీ దేవుడు కయీను అర్పణను తృణీకరించి హేబేలు అర్పణను ఎందుకు స్వీకరించాడంటే హృదయాలను చూసే దేవుడు, హృదయాలను చూసే దేవుడు. ఏదో దేవుని సన్నిధికి వచ్చేస్తున్నావు అంటే కాదు, ప్రార్థన చేస్తున్నావు అంటే కాదు, నీ వ్యక్తిగతమైనటువంటి జీవితం దేవుడు చూస్తాడు, నీ అంతరంగ జీవితాన్ని దేవుడు చూస్తాడు, నీ హృదయ ఆలోచనలు దేవుడు చూస్తాడు. దానిని బట్టే దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. ప్రియులారా, నువ్వు ప్రార్థన ఎలా చేస్తున్నావు? వేషధారులుగా ఉందని నీ ప్రార్థన జీవితం. నీ ప్రార్థనకు జవాబు కావాలంటే ఇదిగో సుంకరి వలె తగ్గించుకుని దేవుని సన్నిధిలో వినయంగా నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థన ప్రతిఫలం ఇస్తాడు. అలా కాదు కానీ నీ వేషధారుల వలె ఆ పరిసయ్యుల వలె నువ్వు నిన్ను నువ్వు హెచ్చించుకుంటా ఉంటే మాత్రం, మనుషుల మెప్పుల కోసం ఉంటే మాత్రం ఇదిగో దేవుని చెప్పి నిన్ను వేషధారి అని దేవుని యొక్క వాక్యము ఆ తెలియచేస్తా ఉంది.
నీ ప్రార్థన జీవితం ఎలా ఉంది? మూడు విషయాల్లో ప్రతి క్రైస్తవుడు రాసిన ఒకటి, ధర్మ కార్యాల విషయంలో నీవు ఎవరికైనా ధర్మం చేసేటప్పుడు ఇక మూడో కంటికి తెలియాల్సిన అవసరం తెలియకూడదంతే, మస్ట్ అండ్ should, ఖచ్చితంగా తెలియకూడదు. ఇంకా అలాగే నీ ప్రార్థన జీవితం కూడా వ్యక్తిగతంగా నీ ఒంటరిగా ఎక్కువ సమయం ప్రార్థన చేయటానికి ఇష్టపడాలి. అప్పుడు దేవుని ప్రార్థన ఆలకిస్తాడు. అలాగే ఉపవాసం చేయనప్పుడు కూడా దేవునికి దృష్టి ఎలా ఉంది నీ జీవితం ఒకసారి ఆలోచన చేయి. లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం మనం మొదటి నుంచి వస్తున్నప్పుడు, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలనని ఆయన వారితో ఈ ఉపమానం చెప్పిన. ఇక్కడ మనం మరి ఒక ఉపమానాన్ని చూస్తున్నాం. ఈ ఉపమానంలో ఒక న్యాయాధిపతి గురించి మనం చూస్తాం. ఇక్కడ ఒక విధవరాలు గురించి కూడా రాయబడ్డది. ఇక్కడ చూడండి, దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టిన ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికి నాకు న్యాయము తీర్చమని అడుగుచూ వచ్చిన కానీ అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టుకు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఈమె మాటి మాటికి వచ్చి గోజాడుకున్నట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. విసుకక నిత్యము ప్రార్థన చేయవలనని ఆయన ఇక్కడ చెప్పినటువంటి ఉపమానం. ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి ఒక విధవరాలు న్యాయం కోసం, నాకు నా ప్రతివాదికి న్యాయం తీర్చండి, నా భర్త చనిపోయాడు, నా బిడ్డలు అన్యాయం అయిపోతారు, దయతో ఒక న్యాయం తీర్చండి అని చెప్పి న్యాయము కోసం ఒక న్యాయాధిపతి దగ్గరికి ఈ విధవరాలు వచ్చింది. కాకపోతే ఈ న్యాయాధిపతి యొక్క లక్షణం ఏంటంటే, ఈ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి అని దేనికి వాక్యం చేస్తుంది. ఇక అన్యాయస్తుడు న్యాయం ఏం చేస్తాడు? అన్యాయస్తుడైనటువంటి వాడు ఎలా ఆమెకి సహాయం చేయగలడు? అయితే ఆమె అడుగుతూ ఉంది, వెళ్తూ ఉంది, కానీ అతను వినట్లేదు, పట్టించుకోవట్లేదు. అనేక పర్యాయాలు వెళుతూ వెళ్తూ అడుగుతూ గోజాడుతూ ఉంటే, వేడుకుంటూ ఉంటే ఒకానొకప్పుడు ఆ న్యాయాధిపతి అనుకున్నాడు, అరే నేను అన్యాయస్తుడను, నేను మనుషులను లక్ష్య పెట్టను, నేను ఎవరికి సహాయం చేయను, అసలు నా దగ్గరికి ఎవరో రారు నా సహాయం కోసం, కానీ నాతో న్యాయం కోసం ఎవరు రారు, కానీ ఈమె మాత్రం నన్ను ఎందుకు ఇలా తొందర పెట్టుచున్నది, సరే ఈమెకు న్యాయం తీద్దాం, అసలు ఈమె కష్టం ఏంటో తెలుసుకుందాం, ఈమె బాధ ఏంటో తెలుసుకుందామని చెప్పి ఆ న్యాయాధిపతి అనుకున్నప్పుడు ఆమె ఆమె మొర్రను ఆమెను పిలిపించి ఆమె కష్టం ఏంటో బాధ ఏంటో తెలుసుకుని ఆమెకి న్యాయం తీర్చి అతను ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ ఏంటంటే చూడండి, దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుచుండగా వారికి న్యాయము తీర్చడా. దేవుడు తాను ఏర్పరచుకున్న వారిని దివారాత్రులు తన్ను గూర్చి మొర్రపెట్టగా వారికి న్యాయం తీర్చడా. అన్యాయస్తుడు న్యాయాధిపతి దేవుని గురించి చెప్తున్నాడు.
అరే, ఇన్ని పర్యాయాలు అడిగేసరికి నా మనసే మారిపోయింది, కఠినమైన నా మనసు మారిపోయింది, అన్యాయస్తులే నా మనసు మారిపోయి ఆమెకు న్యాయం తీర్చాలని నేను అనుకున్నానే. మరి దేవారాతలు దేవుడికి మొర్ర పెడుతున్నటువంటి వాళ్ళ దేవుడు వాళ్ళకి న్యాయం తీర్చుకుని ఉంటాడా? వాళ్ళ దేవుడు వారికి సహాయం చేయకుండా ఉంటాడా అని ఇక్కడ అన్యాయస్తుడు న్యాయాధిపతి స్టేట్మెంట్ ఇస్తాను. నిజమే ప్రియులారా, ఈనాడు చాలామంది ప్రార్థన జీవితంలో విసిగిపోతూ ఉంటారు. నేను ఇన్ని రోజులు ప్రార్థన చేసి ఇంత ప్రార్థన చేస్తున్నాను కానీ దేవుడు నా ప్రార్థన వినట్లేదు, దేవుడు నా మొర్ర ఆలకించట్లేదు, దేవుడు నాకు సహాయం చేయట్లేదు, దేవుడు నన్ను కరుణించట్లేదు, అసలు దేవుడు ఉన్నాడా, దేవుడు నా ప్రార్థన వింటున్నాడా అనేవారు లేకపోలేదు. దేవుడేమి జీనీ కాదు అడగగానే ఇవ్వడానికి. నువ్వు ఏదైనా ఒక విషయం ఒకసారి అడగగానే దేవుడు అలా తెచ్చిపెట్టాడు నీకేమి. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తాడు. నీ వ్యక్తిగత జీవితాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని, నీ బ్రతుకు, నీ యొక్క మనసుని, ఎవ్రీథింగ్ ఆలోచన చేస్తాడు. నువ్వు అంత మాత్రమే కదా, నువ్వు ప్రార్థనలో దేవుణ్ణి ఏమైతే అడుగుతున్నావో అది నీకు అవసరమో కాదో చూస్తాడు, అది నీకు ఎంతవరకు అవసరమో చూస్తాడు, అది నువ్వే ఉద్దేశంతో అడుగుతున్నావో చూస్తాడు. ఆయన ఎవ్రీథింగ్ చూసి ఆలోచించి నిదానించి నీకు అది ఎప్పుడు ఇవ్వాలో ఆ సమయంలో అది ఇస్తాడు. మరి అప్పటిదాకా నువ్వేం చేయాలంటే ప్రార్థన చేయాలంతే. విసుగక నిత్యము ప్రార్థన చేయవలెను ఆయన ఉపమానం చెప్పినట్లు మనం చూస్తాం. అగస్టిన్ తల్లి గురి చరిత్ర, అగస్టిన్ యొక్క జీవిత చరిత్ర మనం చూస్తున్నప్పుడు అతని చిన్నతనంలో యవన కాలం వచ్చేసరికి ప్రియులారా, లోక వ్యసనాల్లో ఆ తల్లిదండ్రులకి అవిధేయుడిగా, దేవునికి వ్యతిరేకిగా ప్రియులారా పాపిష్టి జీవితాన్ని జీవిస్తున్నటువంటి వాడు. ఇతర అన్య స్త్రీలతో ఇతర స్త్రీలతో సాంగత్యాన్ని పెట్టుకొని వ్యభిచార పాపంలో పడిపోయి పాడైపోయినటువంటి అతని తల్లి ఆ యొక్క అగస్టిన్ జీవితాన్ని మనం చూస్తున్నప్పుడు అతని తల్లి ప్రార్థనా పరులు, ఆమె పేరు మౌనిక. ఆమె ప్రతి సేవకుని కూడా చెప్పేది, అయ్యా నా కుమారుడు మారాలి, అతని జీవితం మారాలి, అతని కోసం ప్రార్థన చేయండి అని కోరుతున్నప్పుడు అతని జీవితం ఏమాత్రం కూడా పాడు కావట్లేదు, బాగుపడట్లేదు. చాలా కాలం గడిచింది. ఇక ఆమెకి విసుగొచ్చేసింది. విసుగొచ్చేసి ప్రార్థన చేయండి అయ్యా అని సేవకుడితో చెప్పి ఆమె ఇక్కడి నుంచి ఏ సేవకుడు కనిపించిన ఒకటే మాట చెప్తుందంటే, ఏమని చెప్తుందంటే, అయ్యా నా కొడుకు ఇక మారడు, అతని గురించి నేను ప్రార్థన చేయటం ఇక మానేశాను, మీరు కూడా ఇక ప్రార్థన చేయకుండా మానేయండి అందంట. అప్పుడు ఒక పాస్టర్ గారు దైవజనుడు చెప్పాడు, అమ్మ ఇదిగో దేవుని యొక్క వాక్యం, విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని ఆయన ఉపమానం చెప్పాడు. ఒక అన్యాయస్తుల దగ్గర ఒక భేద విధవరాలు వచ్చి ఇదిగో మాటి మాటికి మాటి మాటికి గోజాడినప్పుడు ఆమె అతని మనసు మార్చుకుని న్యాయం తీర్చాడు. వాళ్ళ మరి మన దేవుడు ఎందుకు న్యాయం చేయడు, చేస్తాడమ్మా, నువ్వు ప్రార్థన చేయమని చేస్తున్నావు అన్నప్పుడు ఆమె అప్పుడు విశ్వాసం నుంచి మరలా కొంత ప్రార్థన చేయ కొంతకాలానికి అతని జీవితాన్ని మార్చుకున్నట్లుగా మనం చూస్తాం. అతను ఎంత పాడైపోయాడంటే ప్రియులారా, అగస్టిన్ ఒక స్త్రీతో సాంగత్యం పెట్టిన వల్ల ఆమెకి బిడ్డ పుట్టాడు, ఒక మగబిడ్డకి జన్మనిచ్చింది అతను చేసినటువంటి పొరపాటుకి. అంత ఘోరమైనటువంటి పాపి జీవితాన్ని దేవుడు మార్చాడు.
అగ అంత మాత్రమే మనం కాదు, కానీ డాక్టర్ బిల్లీ గ్రాహం గారి యొక్క జీవితాన్ని మనం చూస్తున్నప్పుడు గొప్ప ప్రార్థనా పరుడు. అతనికి ఐదుగురు స్నేహితులు ఉండేవారు. అతని ఐదుగురు స్నేహితులకి రక్షణ లేదు, మారు మనసు లేదు ప్రియులరా, లోకంలోనే ఉన్నారు. అయితే బిల్లీ గ్రాహం యొక్క ఆలోచన ఏంటంటే, నా ఐదుగురు స్నేహితులు కూడా రక్షించబడాలి, వారు మారు మనసు పొందాలి, వాళ్ళు ప్రభువుని తెలుసుకోవాలి, వాళ్ళు రక్షణలోనికి రావాలని ఆశతో బిల్లీ గ్రాహం గారు వాళ్ళ కోసం నిత్యము ప్రార్థన చేస్తూ ఉండేవాడు అంట ప్రియులరా. ప్రార్థన చేస్తున్నాడు, ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాడు, విసుగక ప్రార్థన చేస్తున్నాడు. ఎంతకాలం ప్రార్థన చేశాడో తెలుసా? ఐదు సంవత్సరాల పాటు ప్రార్థన చేస్తే ఆ ఐదుగురిలో ఒక వ్యక్తి రక్షించబడి మారు మనసు పొంది ప్రభువుని తన సొంత రక్షణ అంగీకరించాడు. బిల్లీ గ్రాహం గారు ఇంకా మిగిలిన నలుగురు కోసం ఇంకా ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ఇంకా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అలా ప్రార్థన చేస్తూ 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 మరో పది సంవత్సరాల పాటు ప్రార్థన చేస్తే ప్రియులారా ఇంకొక ఇద్దరు వ్యక్తులు రక్షించబడ్డారు. ఇద్దరు వ్యక్తులు రక్షించబడిన తర్వాత మరలా ప్రార్థన చేస్తున్నట్టు మరలా ఇరవై ఐదు సంవత్సరాల పాటు ప్రార్థన చేస్తే ఆ యొక్క నాలుగో వ్యక్తి రక్షించబడ్డాడు. ఇక ఐదో వ్యక్తి కోసం ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. కానీ ప్రియులారా అతని జీవితం ఈలోగా బిల్లీ గ్రాహం గారి ఏజ్ అయిపోయి నిండు వృద్ధాప్యంలో చనిపోయిన తర్వాత అతని పార్థివ దేహాన్ని పెట్టి పూర్తి చేసిన తర్వాత అతని యొక్క సమాధి కార్యక్రమాన్ని నిర్వహించినప్పుడు అతని గూర్చి సాక్ష్యం చెప్తున్నప్పుడు ఆ చివరి టైంలో ఆ మీటింగ్లో ఆ ఐదో వ్యక్తి రక్షించబడినట్లు మనం చూస్తాం. ముప్పై నలభై సంవత్సరాల ప్రార్థన ప్రతిఫలంగా దేవుడు ప్రార్థన ప్రతిఫలం ఇచ్చే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు, ఆయన మొర్ర వినే దేవుడు. అయితే విసుగక నిత్యము ప్రార్థన చేయాలి. మన ప్రార్థన విసుగుపోకుండా ఉండాలి. అలాగనే వేషధారణగా ఉండకూడదు. అలా ఉంటేనే దేవుని ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తారని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. వాక్యం వినుచున్న నీవు నేటి నుండి నీ ప్రార్థన జీవితాన్ని దేవునికి అనుకూలంగా, వాక్యానికి అనుకూలంగా నువ్వు మలుచుకొని దేవుని కొరకు నమ్మకంగా జీవించి దేవుని జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రార్థన చేస్తాడు. మహాపరిశుద్ధుడు, ప్రేమగల మా తండ్రి దేవా, నీ పరిశుద్ధ నామం బట్టి మీకు స్తోత్రాలు. దేవా, నీ వాక్యాన్ని మేము ధ్యానం చేస్తాం. ఉపవాసం చేయనప్పుడు, ప్రార్థన చేయనప్పుడు, ధర్మకార్యాలు చేయనప్పుడు మా వ్యక్తిగత ఆత్మీయ జీవితాలు రహస్యంగా ఉండాలి. మనుషుల మెప్పు కొరకు, ఘనత కొరకు, గొప్పల కోసం ప్రాకులాడితే ప్రభువా నీ ఆశీర్వాదాన్ని మేము పొందుకోలేం, నీ నుండి ప్రతిఫలాన్ని మేము పొందుకోలేమని మీ వాక్యం చాలా తేటగా తెలియపరిచింది. ఎందరైతే నీ వాక్యం వినుచున్నారు నేను వారి వ్యక్తిగత ఆత్మీయ జీవితాల్లో గ్రహింపు జ్ఞానము దయచేయండి. వాక్యానికి అనుకూలంగా మీరు ఇష్టపడేటట్లుగా ప్రార్థన జీవితం దయచేయండి. అలాగే విసుగక నిత్యము ప్రార్థించేటటువంటి ఓర్పు, సహనము, విశ్వాసము ఆయన ఎందరైతే నీ వాక్యం వారందరి జీవితాల్లో పరిపూర్ణమైన విశ్వాసాన్ని ఇచ్చి వాక్యం హృదయాల్లో ఫలింప చేయమని సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. Thank you all. God bless you all.